హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. రోజు మనం బూరెలు అయితే పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. మైదా పిండి కాకుండా హెల్తీగా గోధుమ పిండితో ఎలా చేయాలో చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చాయో. మొదటిగా ఈ కప్పుతో అయితే ఒక కప్పు పప్పు తీసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పాటు మంచిగా పప్పుని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీన్ని 4 to 5 whistles వచ్చే వరకు పప్పుని మంచిగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు పిండిని తీసుకోవాలి. సరిగ్గా మనకి కప్పుతో పెద్దగా అయితే ఒక 20 వరకు, చిన్నగా అయితే ఒక 30 వరకు బూరెలు అవుతాయి ఫ్రెండ్స్. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని చపాతీ పిండిలా కాకుండా ఇంకా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా మెల్లిమెల్లిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. పిండి అయితే మనకి కన్సిస్టెన్సీలో ఉండాలి, ముట్టుకుంటే చేతికి అంటుకునేలాగా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మంచిగా కలిపి ఒక 10 to 15 minutes నాననివ్వాలి. పిండిని మంచిగా ఇట్లా మసాజ్ చేసినట్టుగా కలుపుకోవాలి. పిండి మనకి ఇలా నొక్కితే సులువుగా లోపలికి వెళ్ళాలి. ఇలా అయితే మనకి బూరెలు చాలా బాగా వస్తాయి. పప్పు అయితే ఉడికిపోయింది, చాలా సాఫ్ట్గా అయింది. మనకి పప్పు దువ్వతో అనుకుంటే సరిపోతుంది, మిక్సీ పట్టనవసరం లేదు. దీన్ని ఇప్పుడు ఒకటి వడకట్టే జల్లెంలోకి పప్పునంతా వేసుకొని అందులో ఉన్న వాటరు వడకట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పప్పులోని వాటర్ అంతా ఇలా కిందికి బౌల్లోకి వస్తుంది. ఇలా కాసేపు ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని దానిపైన నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి మనం ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. కాకపోతే మా ఇంట్లో కొంచెం స్వీట్ ఎక్కువగా తింటారు, అందుకే నేను 1.5 కప్పు బెల్లం తీసుకున్నాను. ఇది ఆయిల్లో వేసి మంచిగా కరిగించుకోవాలి. కొంచెం అంటే కొంచెమే వాటర్ వేసుకోవాలి. ఇలా కలుపుతూ మంచిగా బెల్లం మొత్తం కరిగించుకోవాలి. బెల్లం కరిగేలోపు ఇక్కడ మనం పప్పుని పప్పు దువ్వతో మంచిగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, మిక్సీ పట్టకుండా పప్పు దువ్వతో పప్పు స్మాష్ చేసుకునే దాంతో అంటే ఎలా మంచిగా స్మాష్ అవుతుందో. ఇలా మొత్తం పప్పుని ఇలాగే స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న ఈ పప్పు మొత్తంని ఇందులోకి బెల్లంలోకి యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బెల్లం అయితే మొత్తం మంచిగా కరిగిపోయింది, చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా. చూడండి, ఇందులోకి నేను పప్పు మొత్తం వేస్తున్నాను. ఇక్కడ మనకి పప్పు కొంచెం లూజ్గానే ఉంటుంది, ఎందుకంటే నేను ఎక్కువ క్వాంటిటీలో బెల్లం తీసుకున్నాను కాబట్టి.
మనకి పూర్ణం కొంచెం గట్టి పడాలంటే ఒక 10 to 15 minutes వరకు ఇలాగే మంట పైన కలుపుతూ ఉంటే మనకి పూర్ణం గట్టిగా అవుతుంది. 10 to 15 minutes తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ మనకి పూర్ణం కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇలాచీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి పూర్ణం అయితే ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు ఉంచుకోవాలి. నెక్స్ట్ పూర్ణాన్ని దింపుకొని చల్లారనివ్వాలి. మీరు బూరెలు చేసేటప్పుడు పూర్ణం ఒకవేళ లూజ్గా అయితే టెన్షన్ పడిన అవసరం లేదు. గ్యాస్ పైన ఒక 10 to 15 minutes మంచిగా వేడి చేసుకుంటే పూర్ణం గట్టిగా అవుతుంది. మనం చల్లారేలోపు మనం పిండిని మళ్ళొకసారి మంచిగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా అయిందో పిండి. మనకి ఇలా పిండి సాఫ్ట్గా ఉంటే బూరెలు చాలా ఈజీగా వస్తాయి. ఇప్పుడు పూర్ణం చల్లారింది. వీటన్నింటిని మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. మనకి బూరెలకి సరిపోయేంత, మీరు ఎంత చేసుకోవాలనుకుంటే అంత సైజులో చేయొచ్చు. ఇక్కడ నేను తీసుకున్న పూర్ణంకి అయితే నేను చిన్న సైజులో చేసుకున్నాను. నాకు ఒక 30 వరకు అయితే బూరెలు వచ్చాయి. చూడండి, ఉండలు చుట్టుకోవడం అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం బూరెలు చేసుకుందాం. నేను డైరెక్ట్గా ఒక పాలిథిన్ కవర్ తీసుకొని కవర్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు bobbatlu ఏ సైజులో కావాలో ఆ సైజులో మనం గోధుమ పిండి తీసుకొని కొంచెం వెడల్పుగా అనుకొని అందులో పూర్ణం మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేను ఇందులోకి పూర్ణం మిక్స్ చేసుకున్నాను. అది నేను మీకు చూపెట్టలేకపోయాను, ఒక చేయితో వీడియో తీస్తున్నాను కనుక. చూడండి, నేనైతే ఈ సైజులో చేసుకున్నాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఓన్లీ చేయితోనే చాలా స్మూత్గా కూడా వస్తాయి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మీకోసం కవర్ పైన పూర్ణం పెట్టి ఇలా ట్రై చేశాను, కానీ పర్ఫెక్ట్గా చుట్టడానికి రాలేదు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటే సరిపోతుంది. మనం పూరిలాగా కోల పీట పైన పెట్టి తాల్చుకోని అవసరం కూడా లేదు. ఇలా చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. నెక్స్ట్ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. మనకు ప్యాన్ వేడయ్యాక ఇందులోకి మనం వేసుకోవాలి. నేనైతే మొత్తం నెయ్యి యూజ్ చేశాను ఫ్రెండ్స్. ఓన్లీ పిండి కలిపేటప్పుడే కొంచెం ఆయిల్ వేసాను, మిగతా అంతా నెయ్యే వాడతాను. ప్యాన్ పైన బూర వేసుకొని పైన కూడా మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బూరెలు కూడా చాలా మంచిగా పొంగుతాయి. కానీ మనం హై ఫ్లేమ్లో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బూరెలను కాల్చుకోవాలి. అప్పుడే చాలా పర్ఫెక్ట్గా బూరెలు ముందుకి వెనకాలకి మంచిగా కాలుతాయి. బూరెనైతే తీసేసుకుందాం ఫ్రెండ్స్. మంచిగా అయితే వేగిపోయింది. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి నెయ్యి వేసుకుంటూ ఇలా కాల్చుకోవడమే.
చూడండి, ఇక్కడ బూరె పొంగింది, బట్ వీడియోలో అంత క్లారిటీగా తెలియట్లేదు. మీరు గోధుమ పిండితో ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకుంటే ఒకసారి ట్రై చేయండి. బూరెలు అయితే చాలా సాఫ్ట్గా అండ్ ఎమ్మీగా వస్తాయి. మా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. మీకు మా వీడియోస్ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా వీడియోస్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మైదాతో కాకుండా గోధుమ పిండి వాడితే హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్ మైదా కంటే. చూడండి, ఇందులో చపాతీలాగైతే బూరెలు పొంగడం కనిపిస్తుంది. మీకు కనిపించిందా అండి? ఇలా ఒకదాని తర్వాత అయితే ఒకటి అన్నీ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ బూరెలు అయితే రెడీ అయిపోయాయి. హెల్దీ అండ్ టేస్టీ బూరెలు. మీలో ఎంతమందికి బూరెలు అంటే ఇష్టమో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన బూరెలు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బూరెలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూపిస్తున్నాను, చుంచి కూడా చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, లోపల పూర్ణం కూడా ఎంత బాగా వచ్చిందో. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much friends. Keep supporting.